పట్టభద్రుల గళం బలం మన అల్ఫోర్స్ డాక్టర్ వుట్కూరి నరేందర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటేద్దాం, అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.
ತಿಂಗಳು ನಿಂತು ಕೊಲ್ತಾ ಕೊಲ್ತಾಲ್ತನ ಕೊಲ್ಲಿ ಇನ್ನ ಇವತ್ತು ಕೊಲೆಕೆನ ರಾತ್ರಿ ಯಾವ ಟೈಮಿಗೆ ಕೊಲ್ತಾನ ತಿಳಿದಲ್ ತಿಳಿಯಲ್ದು.
ಹ್ಞೂ.
ನಮ್ಗೆ ಬರ್ತಂದಾಗ ಪಡ್ಕ ಬಂದಿಲ್ಲ. ಇವತ್ತು ಬರೋದಕ್ಕೆ ಬರ ಬರ್ತಂದಿದ್ದಳು ಬಂದಿಲ್ಲ, ರಾತ್ರಿ ಕೊಲೆಕೆನ.
ನಿಮ್ಗೆ ಹೆಂಗೆ ತಿಳಿದದ?
ನಮ್ಗೆ ಫೋನ್ ಮಾಡ್ಯಾರ.
కంగ్టి మండల పరిధిలోని తుర్కబరగాం విలేజ్లో చంద్రమ్మ అండ్ గుండప్ప అని భార్య భర్తలు ఉంటారు. వాళ్ళ అబ్బాయి మోహన్ ఒక దరఖాస్తు మేరకు ఈరోజు అంటే కంగ్టి పోలీస్ స్టేషన్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ చేయడం జరిగింది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈ మోహన్ వాళ్ళ తల్లి చంద్రమ్మ, వాళ్ళ తండ్రి గుండప్ప, వీళ్ళిద్దరు ఇక్కడ తుర్కవడగా విలేజ్లో ఉంటారు. అంటే వాళ్ళ కుటుంబ తగాదాలతోని వాళ్ళ తండ్రి అంటే గుండప్ప వాళ్ళ భార్యను చంద్రమ్మను చంపడం జరిగిందని చెప్పి కంప్లైంట్తో కేసు రిజిస్టర్ చేసుకొని విచారణ చేస్తున్నాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.